మన కాంగ్రెస్ పార్టీలో స్టేట్ లెవెల్ ఒక ముఖ్యమైన పోస్ట్ లో ఉండి కూడా వారితో పాటు చాలా గ్రామాల నుంచి కూడా నేను రావడం జరిగింది. వాళ్ళందరినీ స్వాగతిస్తూ కూర్చోవాలి మీరు దయచేసి. ఒక 5 నిమిషాలు గ్రామ నాయకులు కూడా చొరవ చూపెట్టి చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ నుంచి కూడా చాలా మంది చేరారు. వాళ్ళందరినీ స్వాగతిస్తూ వాళ్ళకందరికీ కూడా గౌరవప్రదంగా ఉండేటట్టు కూడా మనందరం కూడా కాపాడుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే 3 సంవత్సరాల అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. 3 సంవత్సరాల అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి కూడా మన దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళకు కాపాడుకునే ప్రయత్నం మీరు అంతా కూడా చేయాలి. చేద్దామా లేదా? ఎలక్షన్ల ముందు 6 నెలల ముందు వస్తారు. ఎట్టైనా కాంగ్రెస్ పార్టీ రాదు. ఇక దయాలతో ఉంటే రేపు భవిష్యత్తు ఉంటుందని ఇంట్లో వచ్చిన వాళ్ళను తరిమి తరిమి కొట్టాలి, కానీ ఇప్పుడు చేర్పించుకోవాలి. 6 నెలల ముందు వచ్చిన వద్దు, 3 ఏళ్ళ అధికారం వదిలిపెట్టుకొని ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో మనం ప్రచారం చేసినందుకు, సర్పంచ్ ఎన్నికలలో ప్రచారం చేసినందుకు రావడం జరుగుతున్నది. రేపు టికెట్ల విషయంలో గ్రామస్తులు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి టికెట్ ఇస్తారు తప్ప సర్వే మీద మీ గ్రామస్తులందరూ కూర్చొని ఈ క్యాండిడేట్ అయితే గెలుస్తారంటే వాళ్ళకి అవకాశం కల్పిద్దాం. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. కొంతమంది మండలంలో కూడా కొంతమంది పర్వతగిరి మండలం అయితే దేవాలయం సర్వే చేయించారు. వర్ధన్నపేట మండలంలో వన్ సైడ్ ఉన్నది, ఉన్న వాస్తవం చెప్తున్నారు. అన్ని ఎంపీటీసీకి ఎత్తాలి. మన దగ్గర 4-5 ఎంపీటీసీలు టైట్ ఉన్నాయి. ఆ టైట్ నేను చెప్ప ఒకసారి మీతో కూర్చోబెట్టి మాట్లాడతాను. నేను అందుకే మనోజ్కి కానీ మంత్రులు గారికి కానీ రాజశేఖర గారికి కూడా చెప్పారు, ముఖ్య నాయకులకు కూడా చెప్పారు. పర్వతగిరి మండలం జెడ్పీటీసీ గెలుస్తుంది కానీ ఎంపీటీసీ కాలం టైట్ వస్తాయి. మీరు ఏం చేస్తారో కాంగ్రెస్ పార్టీని పొందబెట్టినందుకు మీరందరూ కూడా ఏకమై వాళ్ళందరినీ కూడా కొంతమందిని తీసుకురావాలని కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇక కొంతమందికి ఉన్నారు, వాళ్ళు పని చేయరు, పుల్లలు పెడతా ఉంటారు. కాంగ్రెస్ వాళ్ళతో కుమ్ముక్కు అవుతారు. మన ఇవన్నీ కూడా కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పటికప్పుడు చెప్తూ ఎవరు రాకుండా ఉండేదానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు ఉంటే ఉండుర్రి, పోతే పోని, కానీ పార్టీని నాశనం చేయొద్దని పర్వతగిరి మండలం అంటేనే దయన్న, అది గుర్తు పెట్టుకోండి. దయన్న మీద అభిమానం ఉన్నది. 45 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా నేను తప్పుడు మాటలు మాట్లాడ, అబద్ధం మాటలు మాట్లాడ కాబట్టి 7 సార్లు గెలిచాను. అబద్ధం మాటలు మాట్లాడకుండా ఓట్ల ముందు ఒకటి మాట్లాడతాడు, ఓట్లు అయిపోయిన ఒకటి మాట్లాడతాడు, పని అయిపోయిన తర్వాత ఒకటి మాట్లాడతాడు. నాకు అది అలవాటు లేదు. ఓటేసే ముందు ఒకటే మాట మాట్లాడతా, ఓటు వేసిన తర్వాత ఒకటే మాట్లాడతా. అది నాకు ఒక అలవాటు కాబట్టి నాకు వర్ధన్నపేటలో palakurthiలో 7 సార్లు గెలిపించిందంటే దయన్న మాట మీద నిలబడతానని. నేను ఇవాళ గెలిచిన వాళ్ళంతా మనం చూసాం. బ్రోకర్ గంట కోటి మాట్లాడతారు, ఓట్ల ముందు ఒకటి మాట్లాడతారు, ఓట్లు అయిపోయిన తర్వాత ఒకటి మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారిని చూశాను, నాయబడే తిరిగేది. అబద్ధాలు ఆడకురా అంటే అబద్ధాలు ఆడి నడవదంటాడు. వద్దురా, మంచిది కాదు. ఒక రెడ్డి కుటుంబంలో పుట్టి బోకర్ మాటలు మాట్లాడద్దంటే బోకర్ మాటలు మాట్లాడుతూనే నడుస్తున్నారు. అన్ని అబద్ధాలు ఆడేది, మోసం చేసేది. అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను నీట్గా ఉన్నా కాబట్టి 7 సార్లు చేశాను. వాడు బోకర్ మాటలు మాట్లాడి 3 సార్లు చేసినాడు ముఖ్యమంత్రి.